ఏపీలో తాలిబన్ల తరహా పాలన సాగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుంచి చంద్రబాబు సారథ్యంలో ఎల్లో గ్యాంగ్ యథేచ్ఛగా నారారూప రాక్షస నరమేధం సృష్టిస్తున్నారు. నారాసుర పాలన విశృంఖలత్వం సృష్టిస్తుంది. రెడ్ బుక్ రాజ్యాంగానికి పోలీసులు గులాంగిరి చేయడంతో విధ్వంసం, దాడులు, హత్యలతో రాష్ట్రం అట్టుడికిపోతుంది. అసలు రాష్ట్రంలో బతికే పరిస్థితులున్నాయా అనిపించేలా దాడులు, విధ్వంసాలు జరుగుతున్నాయి.
ఏపీలో రాబందుల రాజ్యంలో రాక్షస కాండ. సీఎం చంద్రబాబు పాలనలో పేట్రేగిపోతున్న పచ్చ తాలిబన్లు. ఏపీ నడి రోడ్లపై రాక్షస రాజ్యం కరాల నృత్యం. వైఎస్ఆర్సీపీ శ్రేణులపై ఊరూరా దౌర్జన్యం చేస్తున్న టీడీపీ నేతలు, కార్యకర్తలు. కళ్ళెదుటే దాడులు చేస్తున్న చోద్యం చూస్తున్న పోలీసులు. ఏపీలో చట్టం లేదు, స్వేచ్ఛ లేదు, న్యాయం లేదు. అన్యాయమే రాజ్యమేలుతోంది. బాధితులు ఫిర్యాదు చేస్తామన్నా పోలీసులు స్వీకరించే పరిస్థితి లేదు. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, వెళ్ళాయి. కానీ ఇలాంటి పరిస్థితి ఏపీలో ఎప్పుడూ లేదని సామాన్య ప్రజలు వాపోతున్నారు. సభ్య సమాజం తలదించుకునేలా టీడీపీ నేతలు స్వైర విహారం చేస్తున్నారు. ఏపీలో ప్రజాప్రతినిధుల నుంచి సామాన్యుల ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది. ప్రైవేటు ఆస్తుల ధ్వంస రచన అడ్డు అదుపు లేకుండా సాగుతోంది. పచ్చముఠా సభ్యులు రాష్ట్రంపై తెగబడి సామాన్య ప్రజలు వారి ఆస్తులపై పడి ధ్వంసం చేస్తున్నారు, ఇళ్లను ముట్టడిస్తున్నారు. ఎన్నికల సమయం నుంచి మొదలైన ఈ రావణ కాష్టం ఇంకా ఆరనే లేదు. తాజాగా పల్నాడు జిల్లా తేలుకుట్లలో నాగరాజు అనే వ్యక్తిపై పచ్చమూకలు విచక్షణారహితంగా దాడికి తెగబడ్డారు. టీడీపీ మూకల దాడిలో నాగరాజు రెండు కాళ్లు కోల్పోయాడు. ఇక నాగరాజుకు చికిత్స అందిస్తున్న వైద్యులు అతని పరిస్థితి విషమంగా ఉందని చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న టీడీపీ బీభత్స కాండ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించిన భారత రాజ్యాంగాన్ని పాటించాల్సిన పోలీసు శాఖ నారా లోకేష్ విరచిత బ్లడ్ బుక్ రాజ్యాంగానికే సలాం కొడుతోంది. రెడ్ బుక్ పేరిట రాష్ట్రంలో హోర్డింగులు పెట్టి మరీ దౌర్జన్యాలకు పాల్పడుతున్న పోలీసు శాఖ చోద్యం చూస్తోంది. బ్లడ్ బుక్ రాజ్యాంగానికి సెల్యూట్ చేస్తూ టీడీపీ అరాచకాల అడుగులకు మడుగులొత్తుతోంది. రాష్ట్ర స్థాయిలో లోకేష్ ను అనుసరిస్తూ నియోజకవర్గ స్థాయిల్లో టీడీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు తలో బ్లడ్ బుక్ ను తెరపైకి తెచ్చి దాడులు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. తమ హింసాకాండను అడ్డుకుంటే పోలీసుల సంగతి తేలుస్తామని టీడీపీ ప్రభుత్వ పెద్దలు బహిరంగంగానే ప్రకటిస్తూ ఉండడం పట్ల విస్మయం వ్యక్తమవుతోంది. టీడీపీ నేతల తీరుపై సామాన్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పచ్చ నేతల అరాచకాలు ఇలాగే కొనసాగిస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని వైఎస్ఆర్సీపీ శ్రేణులు హెచ్చరిస్తున్నారు.